హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మీ అందరికీ కూడా ధనియాల పొడి ఎలా చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తానండి. తెలియని వారికి చాలామందికి తెలుసు. అది నిలువ ఉంచుకోవడం, అలాగే మిక్సీ పట్టింది మనం ఆ పౌడరు చాలా కాలం నిలువ ఉండాలంటే ఏ రకంగా మనం నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. పూర్తిగా వీడియో అంతా కూడా చూడండి. అలాగే నా ఛానల్ మొదటగా చూస్తున్న వారు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మనం ఇప్పుడు ఆ ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా మనం ఇలా బౌల్ పెట్టుకోనండి. స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ కొంచెం వేడెక్కనిద్దామండి. కొంచెం వేడెక్కిన తర్వాత మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అంటే బౌల్లో ఏమన్నా మూకుట్లో ఏమన్నా వాటర్ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ఆవిరైపోవాలన్నమాట. నీళ్ళు చుక్క ఉండకూడదు. చూసారు కదా, ఇది మొత్తం పొడిగా ఉంది, అలాగే వేడెక్కిందండి. మనం తీసుకున్న ఈ ధనియాలు ఇందులో వేసుకుందామండి. చక్కగా ఎండలో ఏరి పెట్టుకోనండి, ఎటువంటి డస్ట్ లేకుండా మనం చక్కగా బాగు చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఏమన్నా ఉంటే కనుక మనం రాళ్ళు లాంటివి ఏమైనా ఉంటా ఉంటాయండి, చూసుకొని వేసుకోవాలన్నమాట. చక్కగా ఇలాగా మూకుట్లో వేసుకోనండి. ఇప్పుడు మనం దీన్ని వేపించుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ హై ఫ్లేమ్లో పెట్టాను కదండి, ఇప్పుడు దీన్ని సిమ్మిల్లో పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అంటే బాగా ఫ్రై కాదండి, లైట్గా. ఎలా అంటే ఇది కొంచెం మనకి ధనియాలు పట్టుకుంటే అనమాట. ఇప్పుడు ఇలా మెత్తగా ఉంది కదండి, ఇలా మెత్తగా కాకుండా ఇలా అనగానే క్రిస్పీగా పగలాలన్నమాట. ఇది క్రిస్పీగా పగిలే విధంగా కొంచెం లైట్గా వేడెక్కనిచ్చాను. ఇలా వచ్చే విధంగా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. అంటే మనం కలుపుకుంటానే ఉండాలండి, సిమ్మిల్లో పెట్టి దగ్గరుండి మరీ మాడిపోకుండా ధనియాలు చక్కగా మంచి ఫ్లేవర్, మంచి అరోమా వస్తూ ఉంటుంది. ఇందులో అరోమా వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్నట్టయితే అది మనకి పౌడర్ చేసి బౌల్లో వేసుకున్నా సరే చాన్నాళ్ళు మనకి ఈ పౌడర్ నిల్వ ఉంటుంది అనమాట. 1 ఇయర్ దాకా కూడా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ ఒకటండి, మనం ప్లాస్టిక్ కంటైనర్లో కన్నా గ్లాస్ బౌల్లో వేసుకుంటానండి ధనియాల పొడి చాలా బాగా నిల్వ ఉంటుంది. అసలు పురుగు కూడా పట్టదు, బూజు కూడా రాదండి. మనం రెగ్యులర్గా ఇది యూస్ చేసుకుంటాం కాబట్టి మనం దీన్ని చక్కగా ఇలా ఫ్రై చేసి పచ్చిది మిక్సీ ఫ్లేవర్ కొంచెం పచ్చి పచ్చిగా తగులుతుందండి. అదే మనం ఇలా గోరచ్చగా చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నప్పుడు ఇందులో మంచి అరోమా స్మెల్ వచ్చి ధనియాల పొడి కూడా చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా పౌడర్ అవుతుంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మన కర్రీస్లో వేసుకున్నప్పుడు చాలా టేస్ట్ ఫ్లేవర్ వేరేగా వస్తుందండి. చాలామంది తెలియక డైరెక్ట్ మిక్సీ పట్టేస్తారు, అలాగే ప్యాకెట్స్ అమ్మేస్తున్నారని కొంటారండి. అదైతే అసలు ఏంటో చెక్క పౌడర్లా ఉంటుందండి ధనియాల పొడి బయట మనం తీసుకున్నది. ఇది అలా కాదు, ఇప్పుడు నేను చేసింది మీరు చూస్తేనండి చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగా మంచి అరోమా స్మెల్. ఇదిగో కొంచెం వేడెక్కిందండి, లైట్గా కొన్ని కొన్ని కలర్ చేంజ్ అవుతున్నాయి. మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చిట్చిట్లు ఆడుతున్నాయి చూసారా, మీకు వినిపిస్తుందండి? ఇప్పుడు మీకు వినిపిస్తాను చూడండి. ఇదిగో చూసారా, చిట్చిట్లు ఆడుతుంది. ఈ చిట్చిట్లు ఆడుతున్నప్పుడు అది ఫ్రై అవుతుంది అనమాట, మంచి అరోమా వస్తుంది. ఇలా కలుపుకొని మనం పట్టుకొని కూడా చూడొచ్చు ఎంతవరకు వేడెక్కింది. లైట్ వేడే ఉంది. అడుగున మనకి కలుపుతూనే ఉండాలండి, ఆపకూడదనమాట. ఆపకుండా చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే అది బ్లాకిష్ కలర్ రాదు, చక్కగా అన్నీ కూడా ఒకటే లెవెల్లో మనకి కలరు వస్తుంది అనమాట. చక్కగా ఫ్రై అవుతాయి మొత్తం అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి మొత్తం అన్నీ కూడా. చక్కగా ఇది పౌడర్ చేసుకొని మనం ఎయిర్ కంటైనర్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ, గ్లాస్ బాటిల్ అయితే చాలా బాగా నిలవ ఉంటుందండి. ఇంకా అసలు మనం పౌడరు చక్కగా చాన్నాళ్ళు వచ్చేస్తుంది అనమాట. కొంతమంది ఇవి చేసి పెట్టుకో అప్పుడు కూడా చేసుకోవాలంటే టైం పట్టేస్తుంది. చక్కగా ఇలా పెట్టుకొని నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి చక్కగా పౌడర్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను మీకు చూపించడానికని తక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, లేదంటే ఇంకొంచెం ఎక్కువే తెప్పించి నేను ఫ్రై చేసి మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని గ్లాస్ బౌల్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నాకు చాన్నాళ్ళు వచ్చేస్తుందండి. అలాగే ఇలా ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా అలాగే చక్కగా పౌడర్ చేసి పెట్టుకుంటానండి. మీకు చూపిస్తాను మెంతుల పౌడర్ కూడా నేను మీకు ఇప్పుడు. ఇక చూసారా, ఇది మెంతుల పౌడర్ అండి. ఆ ఫ్లేవర్ కూడా చక్కగా అలా తెలుస్తుంది అనమాట మనకి, చాలా బాగుంటుందండి. మెంతుల పౌడర్ మనం ఎక్కువగా యూస్ చేయం కాబట్టి నాకు అలా స్టోరేజ్ ఉండిపోయింది. అలాగే జీలకర్ర, ధనియాలు అయితే అయిపోయి నేను ధనియాలు జీలకర్ర రెగ్యులర్గా మనం వంటల్లో వేసుకుంటాం కాబట్టి మనకి అవి సేల్ అవుతాయి. మెంతుల పొడి చాలా తక్కువగా మనం చాలా కర్రీస్లో వాటిల్లో వేయం కదండి, తక్కువ వేస్తాం. నేనేం చేస్తానంటే పప్పు తాలింపులో కూడానండి తింటే మంచిదని చెప్పి పిల్లలకి పప్పు తాలింపులో కూడా లైట్గా పప్పులో కొంచెం వేస్తానండి, కొంచెం అర స్పూన్ అలా వేస్తానన్నమాట. పిల్లలకి ఏంటంటే చిన్న క్వాంటిటీలో వాళ్ళకి వేసినప్పుడు పిల్లలు ఇష్టంగా వాళ్ళకి తెలియకుండానే పొట్టలోకి వెళ్తుంది, ఆరోగ్యంగా ఉంటారు అన్న ఉద్దేశంతో నేను అలా వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. చూసారా, ఇప్పుడు ఇది ఇలా ఫ్రై అయ్యింది. మనం ఇది మళ్ళీ ఇంకోసారి కలుపుకుందామండి. ఫ్రై చేసుకొని కలర్ షేడ్ అవుతుంది కొంచెం, గమనించారా మీరు? అదిగోండి కలర్ షేడ్ అవుతుంది, రెడ్డిష్ కలర్లో ఒక్కొక్క చోట. చూడండి, మీకు నా షాడో పడిపోతున్నట్టుంది. ఇదిగోండి చూసారా, అలా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలిపండి చక్కగా. మనం ఏ కర్రీ చేసుకున్నా సరే ధనియాల పొడి మనకు ఉండాలి కంపల్సరీ. చాలా మంచిది కూడానండి ధనియాలు వాడటం వల్ల హెల్త్కి. చాలామంది పెద్దవాళ్ళు మెడిసిన్స్ వాడుతూ ఉంటారు, వాళ్ళకైతే ధనియాల కషాయం 2 డేస్కి ఒకసారి డైలీ వాళ్ళకి ఇస్తూ ఉంటేనండి ఆ ట్యాబ్లెట్స్ వల్ల వచ్చే పైత్యం అంటే వేడి, అది కూడా కంట్రోల్ అవుతుందన్నమాట. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి, మేము అక్కర్లేదు, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారనిచ్చండి. అప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లోకి వేసి ఇక చూసారా, ఇలా మనం మిక్సీ జార్లో వేసుకుందాం. పౌడర్ వేసుకుందాం. చల్లగా అయిందండి, లైట్గా గోరెచ్చగా ఉంది. ఇప్పుడు ఈ టైంలో మనం మిక్సీ పట్టుకుందామండి. ఓకే, మిక్సీ చేసిన తర్వాత కూడా మీకు నేను చూపిస్తాను. ఓకేనండి, మనం ప్రిపేర్ చేసుకున్న ధనియాల పౌడర్ చూస్తున్నారా, మీకు కనిపిస్తుందండి. ఇదిగోండి ధనియాల పౌడర్, చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకుంటేనండి మనం ఎందులో వేసినా సరే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్. మళ్ళీ ఇందులో ధనియాల పొడి వేసాం అని కూడా మనకు తెలియదు. కొన్ని చాట్స్లో కూడా మనం వేసుకోవచ్చండి. మీకు స్పూన్తో తీసి చూపిస్తాను. ఇది చూసారా ఎంత బాగుందో. ఇలా గాజు బౌల్లో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకోవచ్చు, అలాగే నిల్వ కూడా ఉంటుంది. ఓకేనండి, thank you watching for my channel. Thank you so much.